హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sogala Kalalu. ఈరోజు పాట వచ్చేసి, ఈ పాట విన్నప్పుడు కానీ చూసినప్పుడు కానీ అసలు ఏడవని వాళ్ళంటూ ఉండరేమో. చిత్రగారు మనల్ని అలా చేసేసారు ఆ పాటతో. అయితే ఎంత బాగా పాడారంటే, నేను మూవీలో చూసిన దానికంటే కూడా స్వరాభిషేకంలో పాడారండి. అసలు ఆ ప్రోగ్రాం చూస్తే మాత్రం ఏడుపు రాని వాళ్ళు ఉండరు. ఈ పాట మీకోసం. మీకు తెలియకుండానే కళ్ళలో నుంచి అయితే వాటర్ అయితే కంపల్సరిగా వస్తాయండి పాట వింటే మాత్రం. ఈ పాట మీకోసం.
వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి. వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి. మమతలన్నీ మౌనగానం, వాంఛలన్నీ వాయులీనం. వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి. ఏడు కొండలకైనా బండతానొక్కటే, ఏడు జన్మల తీపి బంధమే. ఏడు కొండలకైనా బండతానొక్కటే, ఏడు జన్మల తీపి బంధమే. నీ కంటిలో నలక లో వెలుగు నీ కనుక, నేను మేననుకుంటే ఎద చీకటే. హరే హరే హరే. రాయినై ఉన్నాను ఈనాటికి, రామపాదము రాక ఈనాటికి. వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి. నీరు కన్నీరా ఊపిరే బరువాయే, నిప్పు నిప్పుగా మారిన గుండెలో. నీరు కన్నీరాయే, ఊపిరే బరువాయే, నిప్పు నిప్పుగా మారిన కళ్ళలో. ఆ నింగిలో కలిసి నా శూన్య బంధాలు, పుట్టిల్లు చేరి మట్టి ప్రాణాలు. హరి హరి హరి. రెప్పనై ఉన్నాను మీ కంటికి, పాపనై వస్తాను మీ ఇంటికి. వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోయాను గగనానికి.
ట్రైలర్ వస్తుందా? స్కూల్ పోవాలి మనం.
వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోయాను గగనానికి.
గుండె మొత్తం బరువైపోయింది కదా అండి పాట వింటుంటేనే. నేనైతే స్టార్టింగ్లోనే ఏడవడం అయితే స్టార్ట్ చేశాను. మీకు వాయిస్లో చేంజ్ కూడా కనిపించే ఉంటుంది. అసలు ఆ పాట పాడుతుంటేనే కళ్ళకలా వాటర్ వచ్చేస్తున్నాయండి. ఎన్నిసార్లు విన్నా కూడా అలా వచ్చేస్తున్నాయి. ఏడవకుండా మాత్రం ఉండలేరు. ఆ చిత్ర గారికైతే నిజంగా రెండు చేతులు జోడించి పాదాభివందనం అయితే చేయాలని అయితే అనిపిస్తుందండి కనిపిస్తే. అంత బాగా పాడారండి. రాయడం గ్రేటు, అలాగే మనని ఆ పాటల్లో ముంచేసిన చిత్రమ్మ గారికి అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మీలో నా పాట కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను ఎలా పాడానో, మీరు ఏడవకుండా ఉన్నారా లేక ఏడుపు వచ్చేసిందా నా పాట వింటే కూడా అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంతకీ ఈ మూవీ పేరు చెప్పలే కదండి, మాతృదేవో భవ అండి. ఈ మూవీ చూడని వాళ్ళే ఉండరేమో, చాలా చాలా బాగుంటుందండి మూవీ కూడా. అలాగే ఈ సాంగ్ కూడా మీరు స్వరాభిషేకంలో చిత్ర గారు పాడినప్పుడు మాత్రం కంపల్సరిగా వినండి, చాలా బాగా పాడారనమాట. ఓకే అండి, ఇంతే అండి ఈరోజుకి. నెక్స్ట్ పాటతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే అండి, బాయ్.